నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో హిందువులపై జరిగిన ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా నిరసిస్తూ సరూర్ నగర్ పట్టణంలోని P V T Market Merchant Association, Victoria Memorial Home Walkers అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో వేలాది మంది వాకర్స్తో విఎం హౌస్ చౌరస్తా నుండి కొత్తపేట చౌరస్తాలోని పీవీటీ మార్కెట్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దారి పొడుగునా ఉగ్రవాదుల దాడిని, ముఖ్యంగా హిందువులపై, నవవధువులపై విచక్షణారహితంగా కాల్పులు జరిగిన అమానుష కాండను నిరసిస్తూ నినాదాలు చేశారు.
మరి ఈరోజు మొన్న జరిగినటువంటి భారతదేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గాంలో జరిగినటువంటి అమానుష కాండకు నిరసనగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, తీవ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో మరి పేరడిగి మతం అడిగి మరి దారుణంగా నవవధువులను చంపేసినందుకు నిరసనగా ఈరోజు V M Home Walkers Association, P V T Market Merchants Association ల ఆధ్వర్యంలో సరూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి విఎం హోమ్ గ్రౌండ్ నుండి కొత్తపేట చౌరస్తాలో ఉన్న పీవీటీ మార్కెట్ వరకు వేలాది మంది మరి వాకర్స్తో మరి శాంతి ర్యాలీ, అదేవిధంగా కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శించడం జరిగింది. ఈ ర్యాలీ ఉద్దేశం మరి దేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, తీవ్రవాదానికి వ్యతిరేకంగా మరి అందరం కూడా సంఘటితం కావాలి. ఇప్పుడు కూడా మనం పార్టీలని పట్టుకుంటే మరి కష్టమవుతుంది. ఎన్నికలు వచ్చినప్పుడే మనం అంతా కూడా పార్టీలో పనిచేయాలి. ఇప్పుడు ఈ దేశం కోసం పనిచేసే వాళ్ళే ముందుండాలి. మరి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నవ వధువులను, కొత్తగా పెళ్ళైన జంటలను కాశ్మీర్లో ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో మరి నవ వధువులు భార్యాభర్తలతో కలిసి మరి పచ్చటి వాతావరణంలో తిరుగుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా పట్టుకొని మరి మతం అడిగి మరి వాళ్ళందరినీ పేర్లు అడిగి దారుణంగా చంపితే నిజంగా కూడా ఈ విషయం చాలా బాధాకరం. ఈ విషయంలో మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అండగా ఈ ఇష్యూలో మరి మేమందరం కూడా పార్టీలకు అతీతంగా మేము వెనుక ఉంటాం. తప్పకుండా ఈ ఉగ్రవాద చర్యను అణిచివేయమని చెప్పి మరి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ర్యాలీలో వేలాది మంది పాల్గొన్నారు. మరి దాని దానికి అందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదములు. ఈ భారత పౌరుడిగా మేమందరం కూడా ఈ ర్యాలీ తీస్తామనే మాట మరొకసారి ప్రజానికం తెలియజేస్తూ అందరం కూడా ఈ సమయంలో కలిసి ఉండి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మరి దేశ ప్రధానమంత్రికి అండగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
మూడు గంటలకు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏడుగురు కశ్మీర్ పహల్గామా మన నరేంద్ర మోడీ గారు దాన్ని ఒక మంచి వాతావరణం తయారు చేసినటువంటి ఆ యొక్క కశ్మీర్ ప్లేస్లో వారు హానీమూన్కి అని చెప్పేసి పదహారో తారీఖు నాడు వాళ్ళు పెళ్లి చేసుకొని హానీమూన్కి వచ్చినటువంటి జంటని మతం పేరు అడిగి కల్మా పడో, కల్మా పడో అంటే నమాజ్ చెయ్యాలి అంటే అల్లాహు అక్బర్ అని అను అంటే ఆయనకు రాదు కనుక అంటే నువ్వు హిందూ అని చెప్పేసి బట్టలు ఇప్పించేసి కడ్రాయలు కూడా ఇప్పించేసి సున్ని ఉందా లేదా అని చూసి కాల్చినటువంటి సందర్భం ఇది. ఇలాంటి సందర్భం అంటే కేవలము ఈరోజు ఉగ్రవాదులు హిందువులను టార్గెట్ చేస్తూ కేవలం హిందువులను మాత్రమే చంపాలనే ఉద్దేశంతో జరిగినటువంటి ఉగ్రవాది. ఇదేదో ఉగ్రవాదం అని ఏదో టెర్రరిజం అని కాదు, ఇది హిందువులను చంపాలి అని చెప్పేసి ఈ యొక్క కశ్మీర్ మాది అని చెప్పి చెప్పాలని చెప్పేసి వాళ్ళ భార్యకు మరీ చెప్పేసేసి మోడీకి బోలో అని చెప్పినటువంటి ఇవన్నీ కూడా చిన్న పిల్లలు చూస్తుంటుంటే కూడా వాళ్ళని కాల్చి చంపుతుంటుంటే వాళ్ళు నా బిడ్డని చంపినావు కదా నన్ను కూడా చంపేసేసేయి అనేటువంటి తల్లి మాటలు ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కరికి ఇదవుతుంది. ఈ యొక్క దాన్ని ఇమ్మీడియట్గా భారత ప్రధాని నరేంద్ర మోడీ దుబాయ్ పర్యటనను కుదించుకొని ఇచ్చేసేసి ఇమ్మీడియట్గా మీటింగ్స్ అవన్నీ పెట్టేసేసి సింధు నది సింధు నది నుంచి వాటర్ ఏదైతే ప్రవహిస్తుందో ఆ వాటర్ తోటి పాకిస్తాన్కి వెళ్తుందో అది ఇంతకుముందు ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా యుద్ధం జరుగుతుంటుంటే కూడా వాటర్ ఆపలేదు. కానీ ఇది ఫస్ట్ టైం యుద్ధం జరుగుతున్న యుద్ధం జరగకుండా కూడా వాటర్ తోటి ఎఫెక్ట్ చేయింది. ఐదు కార్యక్రమాలు తీసుకున్నాడు. దానికి అందరికీ కూడా నరేంద్ర మోడీకి సహకరించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంకాలం విఎం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బేర బాలకృష్ణ గారు మరియు మా యొక్క జనరల్ సెక్రటరీ కబీర్ దాస్ గారు, శ్రీశైలం గారి ఆధ్వర్యంలో మరియు మా పీవీటీ మర్చెంట్ కమిటీ తరఫున నిర్వహించినటువంటి ఈ నిరసన ర్యాలీ, అంటే వాళ్ళు క- శాంతి ర్యాలీ, కాశ్మీర్లో చంపబడినటువంటి హిందువులని చంపబడినటువంటి హిందువులకు ఆత్మశాంతి కలగాలని, ఇలాంటి అఘాయిత్యాలు మళ్ళీ భవిష్యత్తులో జరగకూడదనేటువంటి స్లోగన్స్తో మా శాంతి ర్యాలీ విఎం మోమర్స్ నుంచి పీవీటీ మార్కెట్ వరకు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన మా యొక్క మర్చెంట్ కమిటీ సభ్యులకు, వ్యాపారస్తులకు మరియు మా వాకర్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank.